Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ సంకీర్తన మూడవ చరణము. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. నిజమే, ఈ దినము నువ్వు కృంగిపోయి ఉన్నావా? నువ్వు వ్యాధి చేత బాధపడుతూ ఉన్నావా? ఆర్థిక ఇబ్బందులతో నువ్వు అలమటిస్తూ సతమతమవుతున్నావా? నీ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషుల దగ్గర తృణీకరింపబడిన వారుగా ఉన్నావా? నువ్వు చేస్తున్న ఉద్యోగంలో మరి ప్రమోషన్ లేక బాధపడుతున్నావా? నీ యొక్క కుటుంబంలో శుభకార్యం జరగలేదని చెప్పి బాధపడుతూ గుండె నిండా మరి వేదనతో ఉన్నావా? అయితే దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయం మందు మీతో మాట్లాడుతున్నాడు. గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు ఆయన. నిజమే, మనల్ని బాగు చేయగలిగింది ఎవరంటే దేవుడు మాత్రమే. మన మనం బాగుపరుచుకోవాలని, మన భారాన్ని దించుకోవాలని, మనకు కలిగినటువంటి వ్యాధిని, వేదనను, సమస్యను ఇతరులతో పంచుకుంటే తీరిపోతుంది, మన హృదయ భారం తొలగిపోతుందని చెప్పి చాలా సందర్భాల్లో మనం ప్రయత్నిస్తూ ఉంటాం. అయితే తద్వారా మన గుండెలో ఉన్నటువంటి భారము ఎంత మాత్రమును తొలగిపోదు, తగ్గదు. అయితే బాగు గుండెల్లో ఉన్నటువంటి బాధని తొలగించే దేవాతి దేవుడు, ఆ గుండెను సృష్టించిన సృష్టికర్త దగ్గరికి మనం వెళ్ళినట్లయితే మన హృదయంలో ఉన్న బాధనంతా కూడా ఆయన దగ్గర నువ్వు పంచుకోగలిగితే తప్పక ఆయన నిన్ను బాగు చేస్తాడు. ఎందుకంటే ఎంతమంది అయితే తన దగ్గరికి బాధతో వచ్చారో, ఎంతమంది అయితే బాధతో వచ్చారో వారందరినీ కూడా నిజంగా వారు బాధతో వచ్చారు కనుక వారి బాధను చూసిన దేవుడు దీవించాడు, బాగు చేశాడు. నిజంగా ఈరోజు నువ్వు దుఃఖం సందర్భం సందర్భ ఆ యొక్క దుఃఖ సంద్రంలో మునిగిపోయి ఉంటే తప్పకుండా దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు. అందుకే ఉదయకాల సమయం మందు వాగ్దానాన్ని ఇచ్చి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ఆయన బాగు చేయబోతున్నాడు. భయపడద్దు. ఇదిగో నీ కుడి చేయిని పట్టి ఆయన నిన్ను ఆదరించి నిన్ను నడిపిస్తాడు. కనుక భయపడద్దు, దిగులు చెందొద్దు, దేవుడు నీతో ఉన్నాడు. మరి దేవుడు వాగ్దానం చేత నీతో మాట్లాడిండగా ఇక భయపడుతూ కూర్చోవడం ఎందుకు? మరి దేవుని సమ్ముఖంలో నువ్వు ఉన్నావు, నా బాధను తీసేసావు, నా హృదయ బాధను తొలగించావు దేవా అని చెప్పి దేవుని సమ్ముఖంలో ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, శ్రేష్టమగు నామమునకే స్తోత్రాలు.
ఈ ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడారు, వందనాలు. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయనన్న, వారి గాయములు వారిని కట్టునని చెప్పిన నా దేవా, మరి ఎవరైతే నీ బిడ్డలు గుండె చెదిరి ఉన్నారో, గాయపడి ఉన్నారో, బాధపడుతూ ఉన్నారో, వారి గాయములను మీరు తీర్చండి, కట్టండి, వారిని ప్రభా తండ్రి ఆదరించండి. దేవాతి దేవుడు, కృంగిపోయిన వారిని మీరు లేవనెత్తండి. నా దేవా, మరి అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.